వంట చేయడం రాని వాళ్ళు ఇలా ఒకసారి తాలింపు వేసి పులిహోరని ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో కమ్మగా నోటికి రుచిగా ఇలా ఒక్కసారి పులిహోర చేశారు అంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు. ఇలా అంతా మిక్స్ చేస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇలా కలిపిన పులిహోరని రుచి చూస్తే గుడిలో ప్రసాదం తిన్నట్టే అనిపిస్తుంది. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే పులిహోరని ఎక్కువ లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు బియ్యాన్ని తీసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు అంటే రెండు వందల యాభై గ్రాముల వరకు తీసుకున్నానండి. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక కప్పుకి రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకొని ఉడికించుకోవాలి. పులిహోరని పొడి పొడిగా కన్నా కొద్దిగా మెత్తగా ఇష్టపడేవారు ఒక పావు కప్పు వరకు వాటర్ని ఎక్స్ట్రా వేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడగాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత దీనిలోకి వేడి నీటిని వేసుకోవాలి. వేడి నీళ్ళని వేయడం వలన చింతపండు త్వరగా నానుతుంది. నీళ్లు కొద్దిగా చల్లారిన తర్వాత చింతపండు నుండి గుజ్జును తీసుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత చింతపండు నుండి గుజ్జును తీసుకుంటే సరిపోతుంది. చింతపండు నుండి గుజ్జును తీసుకున్న తర్వాత ఈ చింతపండు రసాన్ని వేరొక బౌల్లోకి వేసుకుందాము. చివరగా ఉండే పిప్పిని లేకుండా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా అడుగున గసికలాగా ఉంటుంది. ఈ గసిక లేకుండా వేసుకుంటే సరిపోతుంది. పులుపు ఎక్కువగా ఉన్న చింతపండు అయితే ఒక రెప్ప చింతపండుని తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండు రసంలోకి సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. పసుపు అర స్పూను వరకు వేసుకోవాలి. అలానే దీనిలోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం చేసుకునే రెసిపీకి వేరుశనగ నూనె తీసుకుంటే బాగుంటుంది. వేరుశనగ నూనె లేనప్పుడు మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసుకున్న ఆయిల్ని వేసుకోవచ్చు. ఇలా అంతా మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి మీడియం టు హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. సుమారు ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత ఆయిల్ అనేది కొద్దిగా పైకి తేలుతుంది. చింతపండు నుండి రసాన్ని తీసుకునేటప్పుడు ఎక్కువ వాటర్ వేయకుండా వీలైనంత తక్కువగా వాటర్ వేసుకుంటే తక్కువ టైంలో చింతపండు ఉడుకుతుంది. ఈ స్టేజ్లోకి ఉడికించుకున్న తర్వాత దీనిలోకి మూడు వరకు పచ్చిమిర్చిని ఇలా చూపించిన విధంగా ఘాట్లు పెట్టి వేసుకోవాలి. పులిహోరలో పచ్చిమిర్చిని ఎక్కువగా ఇష్టపడేవారు మూడు నుండి ఐదు పచ్చిమిర్చి వరకు వేసుకుంటే సరిపోతుంది. చింతపండు పులుసులోకి ఒక అంగుళం వరకు బెల్లాన్ని అలానే ఒక స్పూన్ వరకు ఇంగువను వేసుకోవాలి. పులిహోరలో ఇలా ఇంగువను వేసుకోవడం వలన పులిహోర టేస్ట్ మరింత పెరుగుతుంది. వీలైతే ఖచ్చితంగా ఇంగువను వేసుకోవడం మర్చిపోకుండా ఒక స్పూన్ వరకు ఇంగువను వేసుకొని స్లో టు మీడియం ఫ్లేమ్ మీద ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి.
స్లో టు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే ఇలా ఆయిల్ అంతా పైకి తేలి పులుసు అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఈ స్టేజ్ వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న రైస్ అనేది ఎలా ఉందో చూద్దాము. రైస్ని ఇలా పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలి. ఒకవేళ మీరు పాత బియ్యం తీసుకుంటున్నారు అనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని ఎక్కువ వేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. వీలైతే మనం వేసుకునే రైస్ బౌల్ పెద్దదిగా ఉండే దానిలో వేసుకుంటే కలుపుకోవడం అనేది చాలా ఈజీగా అవుతుంది. ఇలా రైస్ని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దీనిని ఒక నిమిషం వరకు చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకోవడం వలన రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ అంతా రైస్కి పట్టేలాగా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అంతా రైస్కి పట్టేలాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జుని దీనిలోకి వేసుకోవాలి. మనం తీసుకున్న రైస్కి చింతపండు గుజ్జు అనేది సరిగ్గా సరిపోతుంది. పులుపుని ఎక్కువగా ఇష్టపడేవారు కొద్దిగా చింతపండుని ఎక్స్ట్రాగా వేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా చింతపండు గుజ్జుని వేసుకున్న తర్వాత అన్నానికి ఈ చింతపండు గుజ్జు కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. రైస్కి అంతా చింతపండు గుజ్జు పట్టేలాగా కలుపుకోవాలి. ప్రసాదంలా కాకుండా నార్మల్గా చేసేవాళ్ళు ఈ స్టేజ్లో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవచ్చు. ఇలా అంతా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని వేడెక్కనివ్వాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత దీనిలోకి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. పులిహారకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. సో నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలోకి నాలుగు స్పూన్ల వరకు పల్లీలను వేసి స్లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. పల్లీలని సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆవాలు ఒక స్పూను, జీలకర్ర పావు స్పూను, మినప్పప్పు పావు స్పూను, శనగపప్పుని రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్లో టు మీడియం ఫ్లేమ్ మీద అన్నీ మంచి కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి రెండు రెబ్బల వరకు కరివేపాకును వేసుకోవాలి. మనం వేసుకున్న పల్లీలు, ఆవాలు, ఎండుమిర్చి అన్నీ కూడా స్లో టు మీడియం ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం కలుపుకున్న రైస్లోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో మీరే చెప్తారు. ఈ ప్రాసెస్లో మీరు కూడా రెసిపీని ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం నా ఛానల్ని వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.